విషయాలు ప్రస్తావించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.
మీరుంటే టైం కంట్రోల్ ఉంటుంది. మన ప్రియతమ నాయకులు, మన పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు పెద్దలు కేటీఆర్ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలందరికీ, మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, తమ్ముడు రాకేష్ వారి టీం అద్భుతంగా అద్భుతంగా ఏర్పాటు చేసిన ఈ ప్రజెంటేషన్ని చూసిన తర్వాత మాలాంటి వాళ్ళు ఏదైతే గోదావరి పైన ఉంటామో కింద జరుగుతున్న పరిస్థితిని చూడలేని ఈ ప్రజెంటేషన్ ద్వారా మంచి అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. అయితే గోదావరి విషయానికి వస్తే నేను గత ఇరవై సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేశాను. ఆ ఇరవై ఏండ్లు అధికార పార్టీలున్నా ప్రతిపక్ష పార్టీలున్నా మా పోరాటానంతా గోదావరి జలాలు తెలంగాణకు ఉపయోగం కావాలి అనే ప్రయత్నమే జరిగేది. ఎందుకంటే గోదావరి నిజామాబాద్ జిల్లా వస్తే మొదటి పోచంపాడు, పోచంపాడు ఎమ్మెల్యేగా నేను పనిచేశాను. ఆ పరిస్థితి ఎట్లుండే అంటే పోచంపాడు కాడ డ్యామ్ సంగతి వదిలేయండి, ఆ పోచంపాడు చూస్తేందుకు వెళ్ళాలన్నా గెస్ట్ హౌస్లో పోయి రాత్రి వండుకుందామన్నా కరెంట్ ఉండేది కాదు. మేమే సొంత బల్బులు వండపోయి ఆడ బల్బులు పెట్టుకొని రాత్రి ఆడ కూర్చొని నీళ్ళు ఎట్లా వెళ్తున్నాయి ఏందని చూసుకొని చెప్పే పరిస్థితిని ఆ రోజు ఎనభై తొమ్మిదిలో చూశాం. ఆ పరిస్థితి నుంచి ఈరోజు రెండు వేల ఇరవై ఐదుకు వస్తే ప్రజా జీవితంలో సుమారు నలభై సంవత్సరాలు గడుపుతున్న మాలాంటి వారికి ఎంతో సంతృప్తి, మరి ఎంతో ఆశ, ఎంతో ఆనందాన్ని కల్పించే కార్యక్రమాన్ని మరి మన పెద్దలు చేసిన విషయాన్ని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అనేక సార్లు చిన్నప్పటి నుంచి పెరుగుతూ వస్తే మనమందరం కూడా చిన్నప్పుడు, అంటే మీరు ఇంకా పిల్లలు కానీ నేను చిన్నగా ఉన్నప్పుడు ఇన్న పాట ఒకటి పాట మషూర్ పాట ఉండే అప్పుడు ఏంటంటే, గోదావరి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు కొమ్మలో పెట్టుంది, పిట్టె మనసులో ఏముందనే విషయానికి వస్తుంటివి. ఎప్పుడు ఆలోచిస్తుంటే పిట్టె మనసులో ఏముంది ఏముంది అని, పిట్టె మనసులో ఇది ఉండే. ఒక్కరోజు కేసీఆర్ గారు రావాలి, ఈ జలాలన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర పేద ప్రజానికానికి అందించే విధంగా ఉపయోగపడాలి అనే అంశాన్ని ఈరోజు గంగను గుట్టెక్కిచ్చిండు, తెలంగాణను గట్టెక్కిచ్చిండు అనే మాట ఎంతో ధైర్యంగా మన ఏరియాలో కనిపిస్తుంది. అయితే మిత్రులారా, మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. పోచంపాడ్ ప్రాజెక్ట్ ఒకటే ఒకటి పెద్ద ప్రాజెక్టు గోదావరి నదిపై నిర్మాణమైంది. ఆ తర్వాత కింది దాకా ధవళేశ్వరం దాకా పెద్ద కార్యక్రమాలు ఏం జరగలే. అయితే అందరు కింది జిల్లా వాళ్ళు అనుకునే వాళ్ళు ఏంటంటే, అరే నిజామాబాద్ జిల్లా వాళ్ళ మీరు అదృష్టవంతులు, మీకు డ్యామ్ ఉంది, పుష్కలంగా నీళ్ళు వస్తాయనే మాట చెప్పేవారు. ఆ డ్యాంలో మొదటి లబ్ధి పొందే ఎమ్మెల్యే నేను. అంటే నా ఎమ్మెల్యే పరిస్థితి ఎట్లుండే అంటే, కాకతీయ కెనాల్ వదిలినప్పుడు దానికి డిస్ట్రిబ్యూటర్లు ఉంటాయి కదా, మొదటి డిస్ట్రిబ్యూటర్లో చివరి దాకా నీళ్ళు వెళ్ళే పరిస్థితి లేదు.
ఇక మీరు కింది సంగతి వదిలేయండి. సో ఆ పరిస్థితి నుంచి ఈరోజు దేశంలో మరి మొట్ట టాప్ నంబర్ వన్ మరి ప్యాడీ ప్రొడ్యూసింగ్ రాష్ట్రంగా మారాదంటే మరి ఇది అద్భుతం కాకుంటే ఏందనేది మనం ఒకసారి ఆలోచించాలి. పుష్కరాలు వచ్చినాయి. పుష్కరాలు వచ్చిన సమయంలో అప్పుడప్పుడు గంగలో నీళ్ళు లేవు, గోదావరిలో నీళ్ళు లేవు. మరి పుష్కరాల ప్రూఫ్ కూడా ఈరోజు కేసీఆర్ గారు చేశారు. ఇరవై ఓట్ల పుష్కరాలు వస్తున్నాయని ప్ర గవర్నమెంట్ ప్రకటించాలి. ఒకవేళ గోదావరిలో పైన పోచంపాడులో నీళ్ళు లేకపోయినా కిందికెళ్ళి రివర్స్ పంపింగ్ ద్వారా మళ్ళీ డ్యామును నింపి గంగలో ఎప్పుడు కూడా పుష్కలంగా నీళ్లుండే పరిస్థితి, వాతావరణాన్ని మన నాయకులు ఏర్పాటు చేశారు. నాకు ఈ ప్రజెంటేషన్ చూస్తూ ఉంటే గతం ఎంతో యాదకొస్తూ వచ్చేది. తొంభై నాలుగులో నేను శాసనసభ్యుడిగా ప్రతిపక్షంగా తెలంగాణ నుంచి ఇద్దరమే గెలిచినాం. అప్పుడు ఈ లెజిస్లేటివ్ కమిటీస్కి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా నేను నన్ను నియమించినప్పుడు అప్పుడు అంత తెలంగాణ అంతా తిరిగి సబ్ కమిటీస్ ఏర్పాటు చేసి ఒక కమిటీ చేశాం. దాంట్లో ఏం రికమెండేషన్ ఉండే అంటే కాళేశ్వరం ప్రాజెక్టే కాళేశ్వరం నుంచి లిఫ్ట్ చేస్తే ఇదే ఎంటైర్ తెలంగాణకు మరి ఒక సొల్యూషన్ అనే మాట చెప్పాం. మరి అది తొంభై ఆరులో ఇచ్చిన ఆ రిపోర్టు మూలకు పడ్డది. రెండు వేల పద్నాలుగులో మన ప్రియతమ నాయకులు వచ్చిన తర్వాతనే ఆ వెలుగు చూడటం జరిగేది. గతంలో ఏంటంటే ప్రజలకు ఆశ పెట్టడానికి ప్రాజెక్టుల ఆశ చూపిస్తారు. అంటే రైల్వేలో ఒక మాట ఉన్నది ఏంటంటే, అరే ఇట్లా లైన్ పడుతుందా రైల్వే లైన్ అంటుండ్రి. అరే సర్వే నడుస్తున్నది కదా, సర్వే నడుస్తుంటే అందరు ఖుషి అయ్యేవాళ్ళం, ఇక సర్వే అవుతున్నది కదా ఇక రైలు వస్తుందని. అయితే ఢిల్లీలో ఒక మాట అనేవాళ్ళు, where there is a will there is railway, otherwise survey. అంటే పట్టుదల ఉంటే రైలు వస్తుంది, లేకపోయినంటే సర్వే జరుగుతుంటుంది. అరే ఏమైనా బై రైలే అవు మా తాత చెప్పిండు ఇట్లా సర్వే అయిందని, మా తండ్రి చెప్పిండు, ఇప్పుడు నేను చెప్తా మా కొడుకు చెప్తా అనేది. ఎందుకంటే టైం is essential. ఎంత తొందరగా ప్రాజెక్ట్ పూర్తి చేస్తామో అంత లాభం అవుతుంది. మరి దాంతో ఈరోజు ప్రాజెక్ట్ని డిజైన్ చేయటము, ఏర్పాటు చేయటము, కంప్లీట్ చేయటము, రైతులకు లబ్ధి పొందే విధంగా దేశంలో నంబర్ వన్ రైస్ ప్రొడ్యూసింగ్ రాష్ట్రంగా మార్చారంటే డెఫినెట్లీ ఇది ఉంది. మరి తమ్ముడికి నేను అభినందిస్తున్నా. డెఫినెట్లీ పార్టీ తరఫున దీన్ని ఇంకా కిందికి తీసుకెళ్ళాలి. మరి ఈ ప్రజెంటేషన్ని ఎంపీలందరికీ చూపించాలని మాకు బాగా ఎంతో షోక్ ఉండే గతంలో, కానీ ఆ రోజు సమయం లేక మరి చేయలేకపోయాం. తప్పనిసరిగా అన్నున్నారు రామ మన రామన్న తప్పనిసరిగా ఢిల్లీ వచ్చినప్పుడు అక్కడ ఇంకా నార్త్ ఇండియా ఎంపీసీ కూడా ఇటువంటి ప్రజెంటేషన్ చూపించి మరి ఈ కార్యక్రమాన్ని చేసి తెలంగాణ సాధించడం ఎంతనో, అభివృద్ధి ఎంతనో, ప్రజలు ఎంత లబ్ధి పొందారనే విషయాన్ని కూడా అవగాహన పరిచి దేశంలో ఈ నీటిపారుదలపై ఒక అద్భుతమైన చైతన్యం కేసీఆర్ గారు ఏ విధంగా తెలంగాణలో చేశారో దేశంలో కూడా అవసరమనే విషయాన్ని తెలియజేయడానికి ఇది ఒక మంచి అవకాశం తెలియజేస్తూ మరి సమయం ఎక్కువ తీసుకున్నా క్షమించాలి.
ఇలా చాలా మంచి.